Welcome to Telugu Toons King. నేడు టెక్ ప్రపంచంలో కొత్తగా ఏం జరుగుతోంది? తెలుగు టూన్స్ కింగ్తో రోజువారీ టెక్ అప్డేట్స్ తెలుసుకోండి. టెక్నాలజీ, గేమింగ్, ఏఐ మరియు ఇంటర్నెట్ ప్రపంచంలో తాజా విశేషాలను మీకు అందిస్తాం. ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు టూన్స్ కింగ్ టెక్ని ఓ కొత్త దృక్పథంలో అనుభవించండి. ఈరోజు డేట్ ఏప్రిల్ టూ రెండు వేల ఇరవై ఐదు. Telugu Toons King tech news. Nintendo Switch two reveal ఈరోజు. నింటెండో కొత్త గేమింగ్ కన్సోల్ స్విచ్ టును ఈరోజు విడుదల చేయనుంది. భారత కాలమానం ప్రకారం సాయంత్రం ఆరు ముప్పై పిఎంకు నింటెండో డైరెక్ట్ ఈవెంట్ జరుగుతుంది. ఇందులో కొత్త ఫీచర్లు, స్పెసిఫికేషన్లు, లాంచ్ గేమ్స్, ధర వంటి వివరాలు వెల్లడవుతాయి. ప్రిఆర్డర్లు కూడా త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. Raspberry Pi five అమ్మకాల్లో రికార్డు. రస్బెర్రీ పై తన కొత్త Raspberry Pi five మరియు ఇతర సెమీ కండక్టర్ ఉత్పత్తులతో భారీ లాభాలు ఆర్జించింది. వార్షిక లాభ అంచనాలను మించిపోయింది. Cisco AI ప్రైవసీ సమస్యలపై స్టడీ. Cisco రెండు వేల ఇరవై ఐదు డేటా ప్రైవసీ బెంచ్మార్క్ స్టడీ విడుదల చేసింది. ఎనభై ఆరు శాతం కంపెనీలు గోప్యతా చట్టాలను సమర్థిస్తున్నాయని, ఏఐ వలన డేటా ప్రైవసీ మరింత సంక్లిష్టమవుతోందని పేర్కొంది. ప్రీమియర్ లీగ్లో automated offside technology. Premier League April twelve నుండి సెమీ ఆటోమేటెడ్ ఆఫ్సైడ్ టెక్నాలజీ ప్రవేశపెట్టనుంది. ఇది ఆటలో నిర్ణయాలను వేగంగా మరియు ఖచ్చితంగా తీసుకునేలా సహాయపడుతుంది. Starlink ఇంటర్నెట్ విస్తరణ ప్రణాళికలు. స్పేస్ఎక్స్కు చెందిన Starlink కంపెనీ కొత్త దేశాల్లో తన సెటిలైట్ ఇంటర్నెట్ సేవలను విస్తరించనుంది. దీని ద్వారా రిమోట్ ప్రాంతాల్లో కూడా వేగవంతమైన ఇంటర్నెట్ అందుబాటులోకి వస్తుంది. మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం తెలుగు టూన్స్ కింగ్ ఛానల్ను ఫాలో అవ్వండి.